పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను, సర్వలోకముల్ విమోచింపను రారాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసి కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసి కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. పరలోక దూతాలి పాట పాడగా పామరుల హృదయాలు పరవశించగా, పరలోక దూతాలి పాట పాడగా పామరుల హృదయాలు పరవశించగా, అజ్ఞానము అదృశ్యమాయెను, అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార బంధకములు తొలగిపోయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసి కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసి కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. కరుణగల రక్షకుడు ధరికేగెను, పరమును వీడి కడు దీనుడాయెను. కరుణగల రక్షకుడు ధరికేగెను, పరమును వీడి కడు దీనుడాయెను. వరముల నొసగా పరమ తండ్రి తనయుని మన కొసగెను రక్షకుని ఈ శుభవేళ.
వరముల నొసగా పరమ తండ్రి తనయుని మనకొసగెను రక్షకుని ఈ శుభవేళ. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసే కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసి కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను, సర్వలోకముల్ విమోచింపను. రారాజు పుడమిపై జన్మించెను, రారాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసే కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలు చే జ్ఞానులు వచ్చే యేసును చూసే కానుకలిచ్చే పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే.